ప్రస్తుతం ప్రపంచం మొత్తం ప్లాస్టిక్ వినియోగం ఎక్కువైంది. ప్లాస్టిక్ వాడకం లేకుండా మనకు ఏ పని పూర్తి కావటం లేదు. అందులోనూ ఇప్పుడు ప్లాస్టిక్ స్టూల్స్ని మరీ ఎక్కువగా వినియోగిస్తున్నారు. షాపుల్లో, ఇంట్లో, చిన్న రోడ్ సైడ్ రెస్టారెంట్స్లో ఎక్కడ చూసినా ప్లాస్టిక్ స్టూల్స్ ఎక్కువగానే కనిపిస్తాయి. ఇలా ఈ స్టూల్స్లో ఎన్నో రకాలు ఉంటాయి. కింద కూర్చొని పని చేసుకోవటానికి చిన్నవి, ఇంట్లో బూజు దులిపేందుకు పెద్దవి, ఇలా రకరకాల హైట్స్లో స్టూల్స్ అనేవి మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి. అయితే ఇక్కడే మీరు ఒక విషయాన్ని గమనించవచ్చు. ఏ ప్లాస్టిక్ స్టూల్కి కానీ కుర్చీకి కానీ చిన్న రంధ్రం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ రంధ్రాన్ని ఎందుకు పెట్టారన్న విషయం చాలా మందికి తెలీదు. కొంతమంది ఏదో డిజైన్ కోసం అనుకుంటారు, మరికొంతమంది తీసుకెళ్లేందుకు వీలుగా ఉండడానికి పెట్టారు అనుకుంటారు. కానీ ఆ రంధ్రం పెట్టడానికి ఓ పెద్ద కారణం ఉంది. మరి అదేంటి, ఎందుకు ఆ రంధ్రం పెట్టారో ఇప్పుడు తెలుసుకుందాం. స్టూల్ ఏ ఆకారంలో ఉన్నా కానీ రంధ్రం ఉండటం మాత్రం కామన్. ఓ వ్యక్తి స్టూల్ పై కూర్చున్నప్పుడు అతని బరువు ఆ స్టూల్ పై పడుతుంది. ఇలాంటప్పుడు వ్యక్తి బరువును సమానంగా నాలుగు కాళ్లపై సమానంగా ఉండటం కోసం ఆ స్టూల్ విరిగిపోకుండా ఉండేందుకు ఆ రంధ్రం సహాయపడుతుంది. అంతేకాకుండా కూర్చున్నప్పుడు ఒత్తిడి లేకుండా గాలి మొత్తం ఆ రంధ్రం ద్వారా వెళ్తుంది. అలాగే సాధారణంగా ఓ ప్లాస్టిక్ స్టూల్ పై మరో స్టూల్ వేస్తూ ఉంటాం. స్టూల్ మధ్యలో రంధ్రం ఉండటం వల్ల ఒకదానిపై మరో స్టూల్ వేసినా ఈజీగా వస్తుంది. కారణం ఆ చిన్న రంధ్రం వల్ల గాలి ఒత్తిడి ఉండదు. అదే ఈ రంధ్రం లేకపోతే ఒకదానిపై మరొకటి సెట్ అవ్వదు, స్టూల్ తీయడానికి రాదు. అంతేకాకుండా ఈ చిన్న రంధ్రాల వల్ల స్టూల్స్ని ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి తీసుకెళ్లేందుకు కూడా చక్కగా ఉపయోగపడతాయి. రంధ్రం ఉండటం వల్ల వాటిని ఈజీగా క్యారీ చేయవచ్చు. మరొక విషయం ఏంటంటే ఈ రంధ్రాలు పెద్దగా కూడా ఉండవు. కేవలం ఒక వేలు పట్టేంత ప్లేస్ వరకు మాత్రమే చిన్నగా ఉంటాయి. ఎందుకంటే రంధ్రం పెద్దగా పెడితే దానిపై ప్రెజర్ పడి విరిగిపోయే అవకాశం కూడా ఉంది. అందుకే ప్లాస్టిక్ స్టూల్స్కి ఈ చిన్న రంధ్రాలు మాత్రమే పెడతారు.